హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్ కేసులపై హైకోర్టు సంచలన తీర్పు అనుకూలంగా రావడంతో తీవ్ర ఆనందంలో జగన్. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కోర్టు తీర్పులంటే జగన్కు వ్యతిరేకంగానే వస్తాయని అందరూ భావిస్తుంటారు. సీఎం జగన్కు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు వచ్చినవి వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. తాజాగా ఏపీ హైకోర్టు ఏపీ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. జగన్ను దెబ్బ కొట్టేందుకు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని హైకోర్టు పొడిగించింది. రాష్ట్రంలో జారీ చేసే కుల జనన ధృవీకరణ పత్రాలపై సీఎం జగన్ ఫోటో, నవరత్నాల లోగో ముద్రించడం వల్ల ప్రజల హక్కులు ఎలా ప్రభావితం అవుతాయని హైకోర్టు ప్రశ్నించింది. వాటిపై సీఎం ఫోటో, లోగో ఉంటే పిటిషనర్ హక్కులు ఎలా అవుతాయని కూడా ప్రశ్నించింది. సీఎం ఫోటో ఉంటే మీకు వచ్చే నష్టం ఏంటని నిలదీసింది. ఎన్నికల సమయంలో దాఖలు చేసే ఇలాంటి వ్యాజ్యాలన్నీ కూడా రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలే అని వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంలో కౌంటర్ దాఖలుకు ప్రభుత్వానికి మరింత గడువునిచ్చింది. తదుపరి విచారణను ఎనిమిది వారాల వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావును ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే అప్పటిలోగా ప్రభుత్వం మారిపోవచ్చు, లేక తిరిగి ఇదే ప్రభుత్వం ఎన్నికవ్వచ్చు. అసలు విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీల కుల స్థానికత జనన ధృవీకరణ పత్రాలపై సీఎం జగన్ నవరత్నాల లోగో ముద్రించడాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించి వాటిని ముద్రించకుండా ఆదేశాలు ఇవ్వని కోరుతూ అమరావతి బహుజన సొసైటీ అధ్యక్షుడు బాలకోటయ్య హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై న్యాయవాది రవిప్రసాద్ వాదనలు వినిపించి వీటిని పరిశీలించాలని కోరారు. దీనిపై విచారించిన కోర్టు అసలు దీని పిటిషనర్ ఎవరు అని ఆరా తీసింది. ఆయన ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షుడని రవిప్రసాద్ తెలిపారు. ఎన్నికల సమయంలో లోగో, సీఎం ఫోటో ఎలా ఎలా ప్రభావితం అవుతారని ప్రశ్నించిన కోర్టు ఎన్నికల సమయంలో దాఖలు చేసే ఈ తరహా వ్యాజ్యాలని రాజకీయ ప్రయోజనాలే అవుతాయని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.